కబడ్డీ నేర్చుకున్న అమ్మాయి కథ ఇది. ఒక స్పోర్ట్స్ గర్ల్ కథ. సండే రోజు roti చిక్కుడుకాయ కర్రీ ప్రిపేర్ చేస్తూ ఈ సినిమా డైలాగ్ అయితే విన్నాను. దీన్ని చూసిన వెంటనే ఎందుకో షేర్ చేయాలి అనిపించింది. కబడ్డీ నేర్చుకున్న అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటుంది. తన తండ్రి చిన్నప్పటి నుంచి మగపిల్లవాడే పుట్టాలి అనుకుంటాడు. కానీ అమ్మాయి పుట్టడంతో పుట్టగానే ఆ అమ్మాయిని చంపేయాలి అనుకుంటాడు. కానీ తన భార్య మెడలోని మంగళసూత్రం చూసి రోజు తాగడానికి ఇది సరిపోతుంది అని అమ్మాయిని వదిలేస్తాడు. ఇంకొకసారి మళ్ళీ అమ్మాయి పుట్టిందని గోదావరి నదిలో విసిరేసి చంపేయాలని చూస్తాడు. కానీ ఆ రోజు ఆ తాగుబోతు తండ్రికి తన బిడ్డ కాళ్ళ పట్టీలు దొరికాయి. అప్పుడు కూడా వదిలేస్తాడు. అమ్మాయి బాగా చదువుకొని ఉత్తీర్ణత పొంది స్కూల్ ఫస్ట్ వస్తుంది. నీకేం కావాలమ్మా కోరుకో అని టీచర్స్ అడిగితే మా నాన్నకి ఏదైనా ఉద్యోగం ఉంటే ఇవ్వండి సార్ అని చెబుతుంది. కానీ మగపిల్లలు ఆడే ఆటలు నువ్వు ఆడకూడదు, నువ్వు ఆడపిల్లలా ఉండాలి అని ఆ అమ్మాయిని కబడ్డీ నేర్చుకోకుండా చేసేస్తారు. ఈ డైలాగ్స్ పోసాని కృష్ణమురళి గారి డైలాగ్. ఇది సిటీ మార్ సినిమాలోని గోపీచంద్ హీరోగా నటించిన పిక్చర్. అని కూతురికి ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టినా పట్టు విప్పని విక్రమార్కుడిలా తను కబడ్డీని అయితే కంప్లీట్ చేస్తుంది. కానీ తన తండ్రి బాధ అంతా ఏంటంటే చిన్నప్పటి నుంచి తనకు ఇష్టమైన ఆటను నేర్చుకుని ఈ రోజు చావు బతుకుల మధ్య హాస్పిటల్లో ఉంది అంటే నేను ఒప్పుకోను, నా కూతురు ఎలాగైనా బతుకుతుంది, రాష్ట్రం తరపున ఆడి ఇండియాకే పేరు తెస్తుంది అని అమ్మాయి హాస్పిటల్లో అడ్మిట్ అయితే తండ్రి వేదనను ఆ డైలాగ్స్ లో చెప్తాడు. నాకు చాలా బాగా నచ్చింది. కబడ్డీ ప్లేయర్స్ ని ఒక గుహలో సీక్రెట్ గా రౌడీ అయితే దాచిపెట్టినప్పుడు ఆ ప్లేయర్స్ అందరూ ఒక సీక్రెట్ కోడ్ ద్వారా కోచ్ కి అయితే దొరుకుతారు. ఒకసారి ఈ సినిమా చూడండి, చాలా బాగా మోటివ్ గా ఉంటుంది. ఈ రోజు మా అమ్మాయి వాళ్ళ స్కూల్ టీచర్ మ్యారేజ్ కి అయితే మా అమ్మాయి రెడీ అయిపోయింది. మా అమ్మాయి హెయిర్ స్టైల్ ఎంతమందికి నచ్చింది? హెయిర్ స్టైల్స్ వేయడం రావు. మా వీధిలో బ్యూటీషియన్ నేర్చుకున్న అమ్మాయిలు అయితే ఉన్నారు. వాళ్ళ దగ్గరికి అయితే వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి తనైతే విధంగా హెయిర్ స్టైల్ అయితే వేసుకొని వచ్చుకుంటుంది. నేనైతే పిండి జారుడుగా అవుతుందని కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకొని roti ప్రిపేర్ చేస్తాను. మంత్ కి ఒక 7 కిలోల పిండి అయితే పట్టిస్తాను. 2 కిలోలు 3 కిలోలు బియ్యం పిండి, 4 కిలోలు జొన్న పిండి అయితే పట్టిస్తాను. మంత్ లో ఏదైనా ఊరికి వెళ్ళినప్పుడు, ట్రిప్స్కి వెళ్ళినప్పుడు మిస్ అవుతాం కానీ లేకపోతే కంపల్సరీగా ఫైబర్ ఎక్కువగా ఉండే రోటీని అయితే కంపల్సరీగా తీసుకుంటాము. ఎవరైనా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే సపోర్ట్ చేయండి. న్యూ ఇయర్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. సినిమా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక కంపల్సరీ నాతో మీ ఒపీనియన్ అనేది షేర్ చేసుకోవచ్చు. వీడియో కంప్లీట్ గా చూసినందుకు thank you for watching. Have a nice day. More information కోసం Lavanya health awareness channel చూస్తూ ఉండండి. roti ప్రిపేర్ చేసిన ప్రతిసారి స్టవ్ మొత్తం పిండి పడిపోతుంది. నాకైతే ఎప్పుడు ప్రిపేర్ చేసినా ఇదే పరిస్థితి. మీకు కూడా ఈ విధంగానే స్టవ్ మొత్తం పిండి వేస్తారనేది కామెంట్ చేయండి. నేనైతే roti తినేస్తున్నా. బాయ్ ఫ్రెండ్స్, అందరికీ మళ్ళీ కలుద్దాం.